హలో అందరికీ, welcome back to my channel.
Telangana special snack item అటుకుల చుడువా. ఇది తెలంగాణలో ఏ ఫంక్షన్లున్నా కంపల్సరీ మొట్టమొదటిగా చేసే ఐటెం ఇదే. ఉప్మా అండ్ చుడువా కాంబినేషన్ ఉంటుంది ఫంక్షన్స్లో టిఫిన్గా. మరి దాని తయారీ విధానం చూసేద్దామా? పేపర్ అటుకులని సిమ్లో పెట్టి మెల్లిగా వేయించుకోవాలి. వేయించుకుంటే బాగుంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. పేపర్ అటుకులు కాబట్టి మాడిపోతాయి, కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి. చేత్తో అంటే మనకి కర తొందరగా తెలిసిపోతుంది కరకరలాడాయా లేదా అనేది. వేయించుకొని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. అలాగే మిగిలిన అటుకులన్నీ కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నిదానంగా సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకుంటేనే బాగుంటాయి. కొంచెం జాగ్రత్తగా వేయించాలి, మాడకుండా. పేపర్ అటుకులే కాబట్టి తొందరగా వేగిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. అన్ని అటుకులు అదేవిధంగా వేయించేసుకొని పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలోకి కొద్దిగా నూనె వేసుకొని మనము తీసుకున్న అటుకులను బట్టి క్వాంటిటీతో మన ఇష్టం ఇంకా పల్లీలు వేసి వేయించుకోవాలి. మాడనివ్వకుండా జాగ్రత్తగా అన్నీ సిమ్లో పెట్టి జాగ్రత్తగా వేయించుకోవాలి. మాడితే ఆ టేస్ట్ అనేది పోతుంది. పల్లీలు వేగాయి. ఇందాక వేయించి పెట్టుకున్న అటుకుల్లోకి డైరెక్ట్ వేసేసుకోవచ్చు.
పల్లీలను కూడా తీసి పెట్టుకుందాం. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నప్పుడు అన్నీ విడివిడిగా వేయించుకుంటేనే బాగుంటుంది. ఒకసారి పోపు వేసామంటే ఒకటి వేగి ఒకటి వేగక ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు పుట్నాలు వేసి వేయించుకుందాం. పుట్నాలు కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే పుట్నాల టేస్ట్ భలే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ పచ్చిది అట్లా లేకుండా వేయించిన టేస్ట్ వేరేగా వస్తుంది. ఇవి కూడా వేగిపోయినట్టే. వీటిని కూడా ఇప్పుడు ఇందాక అటుకులు గిన్నెలోకి తీసేసుకుందాం. ఇవి పిల్లలకి స్కూల్ నుంచి వచ్చాక స్నాక్ అయినా కొన్ని కొద్దిగా పెట్టియచ్చు. ఇప్పుడు అదే కడాయిలోకి ఇంకా కొద్దిగా నూనె వేసుకొని అటుకులకి తగినంత కారం, పచ్చిమిరపకాయలని వేసి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు కడిగి బట్టతో తుడుచుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఏమాత్రం తడి ఉండకూడదు. కొద్దిగా పసుపు. మా అమ్మమ్మ చిట్కా ఏంటంటే పచ్చిమిరపకాయలు వేగేటప్పుడు మీద నుంచి కొద్దిగా ఉప్పు వేస్తే ఆ పచ్చిమిరపకాయలకి ఆ ఉప్పు పట్టుకొని కారం అనేది ఉండదు. మనం హ్యాపీగా పచ్చిమిరపకాయలను కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి అట్లా చే ట్రై చేసి చూడండి. పచ్చిమిరపకాయలు బాగా వేగాలి, కరకరలాగా వేగితేనే మనము చుడువ తినేటప్పుడు తినేయచ్చు. ఇప్పుడు అటుకుల్లోకి తగినంత ఉప్పు వేసేసాము. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు వేగిన పచ్చిమిరపకాయలను కూడా అదే అటుకుల్లోకి వేసేసుకోవాలి. ఇంకా కొద్దిగా నూనె వేసుకొని నూనె వేడయ్యాక కొద్ది కొన్ని ఎండుమిరపకాయలు వేసి వేగనివ్వాలి. అవి కూడా వేగాయి, వాటిని కూడా తీసుకుందాం అదే గిన్నెలోకి. ఇప్పుడు అదే నూనెలోకి ఆవాలు, జీలకర్ర ఇవి వేగాక అటుకులకు తగినంత వెల్లిపాయ ముద్ద, దంచి పెట్టుకున్న వెల్లిపాయ ముద్ద వేసి బాగా వేగనివ్వాలి. ఇంకా కొద్దిగా నూనె అవసరం అనిపిస్తే కొద్దిగా వేసుకొని మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. వేగింది. ఇప్పుడు దీన్ని కూడా అటుకులలో వేసేసుకుందాం. అన్నీ ఈ అటుకులలోకి వేసాక అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసి రుచికి తగ్గ ఒకవేళ ఉప్పు తక్కువైంది అనుకుంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ బాగా కలవాలి, కలిసేలాగా కలుపుకోవాలి. చాలా simple and easy recipe chuduva తయారీ విధానాన్ని చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్ లాగా ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching. Please subscribe to my channel.